టీవీ నుంచి సిల్వర్ స్క్రీన్ వరకు ఈ జర్నీ ఎలా అనిపించింది? సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
సక్సెస్‌గా మీలాంటి అభిమానుల మీ ఫేసెస్‌లో ఎంజాయ్ చేస్తున్నాం. అంటే మేము గ్రోత్ అవ్వాలని మాకన్నా మాకు మంచి వెల్ విషెస్ మీడియా మిత్రులు అవ్వనివ్వండి, చాలామంది మా డాన్స్‌ని ఫాలో అయ్యే ఫాలోవర్స్ అవ్వనివ్వండి, వాళ్ళందరూ చాలా పాజిటివ్‌గా నైట్ నుంచి మాకు కాల్ చేస్తున్నారు. సో, చాలా హ్యాపీగా ఉందండి.
సో ఎలా ఫీల్ అవుతున్నారు? సాంగ్ హిట్ అయింది సార్, డాన్స్ హిట్ అయింది సందీప్ గారిది, మెగాస్టార్ చిరంజీవి గారు కాంప్లిమెంట్స్ ఇచ్చారని చెప్పారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫీల్ అవుతున్నానంటే నో వర్డ్స్. చాలా ఆ!
వైబ్ ఎంజాయ్ చేస్తాం. థియేటర్లు చూడండి మేడం, మామూలుగా లేదు. చిన్న పిల్లల నుంచి మాలాంటి వాళ్ళ వరకు స్టెప్స్ వేసి చూపిస్తున్నాం మేము అంతే.
ఎంజాయ్ చేస్తున్నాం. అంటే అది మా రెస్పాన్సిబిలిటీ. చాలా బాస్ మా మీద పెట్టుకున్నప్పుడు దగ్గర దగ్గర ఒక 4, 5 మంత్స్ నుంచి మాకు సరిగ్గా నిద్ర కూడా లేదు. ఎందుకంటే ఇదొక పెద్ద రెస్పాన్సిబిలిటీ. ఒక గొప్ప వ్యక్తి మమ్మల్ని నమ్మడం వేరు. ఈరోజు ఆ నమ్మకాన్ని మేము ఫుల్‌ఫిల్ చేయడం వేరు. ఈ రోజు కోసం మేము ఒక 5 నెలలుగా నిద్రపోలేదు. కంటి నిండా మాకు నిద్ర లేదు. చాలా రెస్ట్‌లెస్‌గా అంటే చాలా స్ట్రెస్‌గా ఉన్నాం. Because ఏంటంటే పడుకున్నా నిద్ర పట్టదు. ఆయన మా మీద నమ్మకం పెట్టుకున్నారు. దాన్ని మేము ఎలా చేయాలి? అన్ని వైస్‌గా ఇటు మెగా అభిమానులు ఏంటంటే బాస్‌ని వింటేజ్ లుక్‌లో చూసారు కాబట్టి వాళ్ళు ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నారు. సో, అలాగా బాస్‌ని ఎలాగైతే చూపించాలనుకున్నారో మా డాన్స్ త్రూ అలా చూసారు. అండ్ చాలా positive response. Main song release అయిన నెక్స్ట్ డేనే మెగాస్టార్ గారు కాల్ చేసి మాకు చెప్పడం, ఇంటికి ఇన్వైట్ చేయడం చాలా హ్యాపీ.
సో రామ్ చరణ్ గారు సాంగ్ చూడడం జరిగింది, డాన్స్ చూడడం జరిగింది. ఆయన ఏమన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చారా? ఎలా రిసీవ్ చేసుకున్నారు?
రామ్ చరణ్ గారు ఆల్మోస్ట్ ఆల్ సాంగ్ అందరూ కూడా మాకు కాల్ చేస్తున్నారు. బాస్ కూడా మాతో టచ్‌లోనే ఉన్నారు. సందీప్ ఎక్కడికెళ్ళినా చాలా బావుందంటున్నారు సాంగ్. చాలా బాగొస్తుంది సాంగ్. మాకు షూట్‌లో ఉన్నప్పుడు కూడా బాస్ చాలా కాన్ఫిడెంట్ ఇచ్చారు. ఫస్ట్ డే షూట్ అయిపోయిన వెంటనే సందీప్ చాలా మంచి పేరొస్తది నీకు. చాలా బాగొస్తుంది సాంగ్. ఇలాగే చెయ్యి అని మాకు చెప్పారు. ఎప్పుడు మాకు అంటే కొంచెం మాకు ఆ ఫియర్ ఉంది. ఎలా అంటే బాస్ మెగాస్టార్ గారు చిన్నప్పటి నుంచి మేము ఆయన చూస్తూ పెరిగాము. ఏదో ఒక సెల్ఫీ తీసుకుంటాం అనుకున్నాం గానీ ఇలా కొరియోగ్రఫీ చేస్తాం అనుకోలేదు. కానీ ఆయన ముందు ఏం చేశారంటే మాలో ఆ ఫియర్ పోగొట్టడానికి మాకు క్లోజ్ అయ్యారు. మాకు అంటే వీళ్ళు కొంచెం పానిక్ అవుతారు. వీళ్ళు మెగాస్టార్ అనగానే కొంచెం అది ఆటోమేటిక్‌గా మనకు చాలామంది ఆటోమేటిక్‌గా ఆ చేతులు గానీ, ఆ ఒబీడియంట్ అని గానీ కొంతమంది గొప్ప వ్యక్తులను చూసినప్పుడు మనకొచ్చేస్తది. సో, మీరు చూస్తే మేము సెల్ఫీ తీసుకున్నప్పుడు గూడా, కలిసినప్పుడు గూడా మాకు తెలియకుండానే మన బాడీ లాంగ్వేజ్ అలా ఎళ్ళిపోద్ది. మన బాస్‌ని చూసినప్పుడు. బాస్ అనే కాదు, కొంతమంది గొప్ప వాళ్ళని చూసినప్పుడు. సో, తనేం చేశారంటే వీళ్ళు బాగా పానిక్ అవుతున్నారని చెప్పి ముందు మమ్మల్ని చాలా ఫ్రీ చేసుకొని, మాతో చాలా కబుర్లు ఒక తండ్రిలాగా ఎన్ని విషయాలు ఎంత క్లోజ్‌గా మాట్లాడి సందీప్‌తో, నాతో అసలు నన్నైతే అమ్మాయి, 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 సందీప్‌ని అబ్బాయి, అబ్బాయి, అబ్బాయి. ఒక ఫాదర్ లాగా అంత ప్రేమగా ఉన్నారు మాతో. మాకు ఫ్రీ అయిపోయారు. తనకేంటంటే ముందుగా మాతో మాట్లాడే విధానం గాని, ఇంటికి పిలుచుకొని ఒక 4 అవర్స్ మాట్లాడారు. 4 అవర్స్ బ్రేక్‌ఫాస్ట్ చేస్తారా? కాఫీ తాగుతారా? అయిపోయిన తర్వాత సెట్‌లో గూడా చాలా ఫ్రీ. అలా.
ఇండస్ట్రీలో ఎన్ని స్ట్రగుల్స్ పడినా సరే చిరంజీవి గారితో ఒక్కసారి వర్క్ చేశారు అంటే వాళ్ళ లైఫ్లో, కెరీర్లో సక్సెస్ అయినట్టే అంటూ ఉంటారు కదా.
అవునవునండి.
సో మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పటి వరకైతే సక్సెస్ అయ్యామండి. ఎందుకంటే మెయిన్ ఇండస్ట్రీలో ఒక పెద్ద పర్సన్‌కి కొరియోగ్రఫీ చేశాము. మా డ్రీమ్ అయితే ఫుల్‌ఫిల్ అయిపోయింది. ఇంకా మోర్ టు గో. ఇంకా మా మీద బాధ్యత పెరిగింది. సో, ఇంకా ఫ్యూచర్‌లో గూడా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి అనేది మా డ్రీమ్. ఖచ్చితంగా కష్టపడతాం. ఇప్పటి వరకు డాన్స్‌ని నమ్ముకొని ఎంతైతే కష్టపడ్డామో దానికి 100 రెట్లు దీన్ని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని ఇంకా ముందుకెళ్తాం.
అండ్ పబ్లిక్ రెస్పాన్స్ చాలా బాగుంది. సో ఎలా ఫీల్ అవుతున్నారు, ఏ విధంగా అనిపిస్తుంది?
ఫీల్ అవుతున్నాను అంటే 5 మంత్స్ నుంచి ప్రాపర్‌గా స్లీప్ లేదు మాకు. ఆ టెన్షన్, వర్క్స్ అవ్వనివ్వండి ఏదైనా. చాలా ప్రశాంతంగా ఉంది. అంటే ఇప్పుడు రిలాక్స్‌గా చూడండి. ఎలా ఉందంటే ఇప్పుడు గాల్లో తేలినట్టుంది. అలా రిలాక్స్, జస్ట్ రిలాక్స్. చాలా హ్యాపీగా ఉంది. ఇది మా కల. మన మెగా అభిమానుల కల. మనందరి కల. చాలా హ్యాపీగా ఉంది. మెయిన్ బాస్ హిట్ కొట్టేసాడు ఈ పండక్కి. అది ఇంకా happy.
Thank you so much.
Thank you అండి. Thank
Sandeep గారు, చిరంజీవి గారికి కానీ అనిల్ రావిపూడి గారి ఈ సందర్భంగా చెప్పాలి అంటే ఏం చెప్తారు?
చాలా చాలా thanks అండి. చిరంజీవి గారికి ఆల్రెడీ మెసేజ్ పెట్టాను, సినిమా చాలా బాగుంది సార్ అని పెట్టాను. సార్ కూడా రిప్లై ఇచ్చారు. అనిల్ అన్న చాలా చాలా thanks. మన జర్నీ అంటే మన సాంగ్ జర్నీ ఇప్పటికీ నేను మర్చిపోలేను, మస్తు ఎంజాయ్ చేసాము. అనిల్ అన్న డాన్స్ చేసిన వీడియో నా దగ్గర ఉంది, అది పోస్ట్ చేస్తాను.
Thank you so much, all the very best.
Thank you అండి.
Thank you so much.
Media వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. Thank you so much, love you అన్న. చాలా సపోర్ట్ చేశారన్న, చాలా చాలా thanks.
ఇప్పుడు కాదండి, మీడియా మిత్రులందరికీ thank you so much.